గ్రేటర్ హైదరాబాద్ పరిధిని ఔటర్ రింగ్ రోడ్ వరకు ఎక్స్టెన్షన్ చేస్తూ తెలంగాణ క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం కారణంగా గ్రేటర్ హైదరాబాద్ మరింత విస్తీర్ణం పెరుగుతుంది. గతంలో 650 చదరపు కిలోమీటర్లు ఉన్న గ్రేటర్ హైదరాబాద్ పరిధి ఇప్పుడు 2000 చదరపు కిలోమీటర్ల పైగా పెరిగినటువంటి పరిస్థితి. ఈ విస్తీర్ణం పెరుగుదలతో దేశంలో ఇప్పుడున్న నగరాల్లో అత్యంత వైశాల్యం కలిగిన నగరంగా హైదరాబాద్ ఏర్పడబోతుంది. దాదాపు 2000 చదరపు కిలోమీటర్ల నగరం మరొకటి లేదు. ఇప్పటి వరకు నెంబర్ 1 నగరంగా ఉన్నటువంటి ఢిల్లీ 1400 చదరపు కిలోమీటర్లు అయితే, ఆ తర్వాత 700 చదరపు కిలోమీటర్లకు బెంగళూరు ఉంది. మూడో నగరంగా హైదరాబాద్ ఉండేది, ఇప్పుడు అది మొదటి నగరంగా మారుతుంది. పాపులేషన్ రీత్యా ఇప్పటికే ఢిల్లీ మొదటి స్థానం, ముంబై రెండో స్థానం. ఆ రకంగా చూస్తే ఆరో స్థానంలో ఉన్నటువంటి హైదరాబాద్ ఇప్పుడు అది మూడో స్థానానికి వస్తుంది. దాదాపు ఇప్పుడున్న జనాభా నుంచి 1,70,00,000కే హైదరాబాద్ నగరం యొక్క జనాభా పెరగబోతుంది. ఢిల్లీ, ముంబై తర్వాత మూడో స్థానానికి హైదరాబాద్ చేరబోతుంది. కాబట్టి హైదరాబాద్ విస్తీర్ణం, జనాభా పెరుగుతుంది. దానికి తగినటువంటి పద్ధతిలో సదుపాయాలు పెంచాలి. నగర పౌరుల యొక్క ప్రమాణాలు పెరగాల్సినటువంటి అవసరం ఉంది.